ఏపీ లిక్కర్ కేసులో నిందితులకు ఏసీబీ కోర్టు రిమాండ్ పొడిగించింది. నేటితో నిందితుల రిమాండ్ ముగియడంతో కోర్టులో హాజరుపరిచారు. ఈ సందర్భంగా సిట్ అధికారులు పట్టుకున్న పదకొండు కోట్ల అంశాన్ని కేసిరెడ్డి కోర్టుకు వివరించారు. ఇక బెయిల్ పిటిషన్లపై ప్రాసిక్యూషన్ నిందితుల తరపు వాదనలు వినిపించారు. ఇక బెయిల్ పిటిషన్లపై పదకొండవ తేదీ విచారణ ఉందని న్యాయవాదులు తెలిపారు. ఇక దీంతో పన్నెండవ తేదీ వరకు రిమాండ్ పొడిగించింది. ఏపీ లిక్కర్ కేసులో నిందితులకు ఏసీబీ కోర్టు రిమాండ్ పొడిగించింది. నేటితో నిందితుల రిమాండ్ ముగియడంతో కోర్టులో హాజరుపరిచారు. ఈ సందర్భంగా సిట్ అధికారులు పట్టుకున్న పదకొండు కోట్ల అంశాన్ని కేసిరెడ్డి కోర్టుకు వివరించారు. ఇక బెయిల్ పిటిషన్లపై ప్రాసిక్యూషన్ నిందితుల తరపు వాదనలు వినిపించారు. బెయిల్ పిటిషన్లపై పదకొండవ తేదీ విచారణ ఉందని న్యాయవాదులు తెలిపారు. ఇక దీంతో పన్నెండవ తేదీ వరకు రిమాండ్ పొడిగించింది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ అందిస్తారు. రాజ్ కుమార్.
మద్యం కుంభకోణం కేసుకు సంబంధించి నేటితో నిందితులు రిమాండ్ ముగియడంతో ఆ మిథున్ రెడ్డి మినహాయించి పదకొండు మందిని కూడా కోర్టులో హాజరుపరిచినటువంటి ఆ పరిస్థితి ఉంది. సిట్ అధికారులు పట్టుకున్న పదకొండు కోట్ల అంశాన్ని కూడా కోర్టుకు కసిరెడ్డి వివరించారు. దీనిపై తగిన ఆదేశాలు జారీ చేయాలని ఇటు న్యాయాధికారిని కోరినట్టు కూడా తెలుస్తుంది. మరోవైపు ఇటు బెయిల్ పిటిషన్ పైన ప్రాసిక్యూషన్ అటు నిందితులు ఇద్దరు కూడా చెప్పినటువంటి ఆ అంశాలను ఇద్దరు కోర్టు పరిగణన తీసుకుని డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ పైన పదకొండో తేదీన హైకోర్టులో విచారణ ఉందని కోర్టుకు చెప్పినటువంటి న్యాయమూర్తి పన్నెండో తేదీకి రిమాండ్ పొడిగించినటువంటి ఆ ఏసీబీ కోర్టు అధికారులు దీన్ని పొడిగించినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితులు కేసు చాలా క్రియాశీలక దశలో ఉంది కాబట్టి దీనికి సంబంధించి ఉన్నటువంటి అప్డేట్స్ మాత్రమే ఈ రోజు పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంది కాబట్టి మరి పొడిగించారు. ఆ రేపు జరిగేటువంటి ఆ టన్నిటి పైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సినటువంటి అంశం ఉంది చెప్తుంది ప్రతిభ.
Right Raj Kumar.